అని చెప్తా ఉండేవాడు. కానీ మరి మన దగ్గర లేదు, మూడు వందల ఇరవై అయిపోయినాయి. కానీ వచ్చే లిస్టులో చేద్దామని అనుకున్నాం. అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ప్రతి ఆరు నెలలకి ఐదు వందల దేవాలయాలు కట్టాలని ఆలోచన టీటీడీకి సమరసత సేవా ఫౌండేషన్కి ఒక ఒప్పందం జరిగింది. దాని మీద మీరు నాలుగు నెలల్లో కట్టుకుంటామంటే మధ్యలో రెండు నెలలు కొంచెం అటు ఇటు అయినా ఆరు నెలల్లో పూర్తవుతాయని మనం చెప్పాము. ఆ ప్రకారంగా మళ్ళీ వచ్చే జాబితాలోనైనా మీరు ఉండేవారు. కానీ అది కారణం ఏదైనా ఎక్కడో కొద్దిగా బ్రేక్ పడినట్టు గుడు గుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని కాసేపు అట్లా పక్కన పెట్టారు. పెట్టినప్పుడు టీటీడీ వాళ్ళు అడిగారు, మరి పక్కన పెట్టాలంటే మళ్ళీ మూడు వందల ఇరవైలో తగ్గిపోతాయి కదా అన్నప్పుడు తగ్గవండి, ఎక్కడ ఆగుతుందో అక్కడ గుడి ఆల్రెడీ ఇంకొక ఊర్లో వాళ్ళు తయారుగా ఉన్నారు, అన్ని విస్తారాలు వేసి సిద్ధంగా ఉన్నారు, మనం పదార్థం తీసుకెళ్తే వడ్డించడమే, తినేస్తారు వాళ్ళు. అవునా అన్నారు. అవునండి అన్నాం. అప్పుడు ఒకరి తర్వాత ఒకరు వరుసగా మాట్లాడినప్పుడు పుల్లేరు వలస వాళ్ళు మీరు ఊ అంటే చాలు శంకుస్థాపన చేసుకుని పని మొదలు పెడతారండి, ఈలోపు టీటీడీ వాళ్ళు ఇచ్చే డబ్బులు వచ్చేలోపల మీకు కొంత పని చేస్తామండి అని చెప్పారు. అప్పుడు ఈ అప్లికేషన్ వలస దేవాలయం నేను కూడా అనుకున్నాను, వెంకటేశ్వర స్వామి తన మహత్యం ఇది, ఒక అవకాశం లేదు, అవకాశం కాబట్టి ఎంతో మంది ఆరు నెలలు అయిపోతుంది, సంవత్సరంలో అయిపోతుంది అని ఎదురు చూసిన వాళ్ళందరికీ ఇంకా పాపం వాళ్ళు అక్కడే ఉన్నారు. పుల్లేరు వలస ఈ స్వామివారి దయ వల్ల మధ్యలో రావడం పూర్తి చేసుకోవడం అంత సౌకర్యం చాలా బయట ముందు అక్కడ చూసిన తర్వాత చాలా సంతోషం కలిగింది. రాకముందు గుడి రాకముందు ఎలా ఉన్నారు, గుడి వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు? గుడి లేనప్పుడు, గుడి కట్టుకున్నాక
గుడి రాకముందు అయ్యంత పొగలంతా కొండ బెంగళ్ళు ఎక్కువ ఉండదు. ఇప్పుడు గుడి వచ్చిన తర్వాత కొద్దిగా
అమ్మా
అమ్మ అమ్మ క్లియర్గా మాట్లాడు.
మనుషులు కూడా మార్చా మారామండి. ఇప్పుడు గుడి వచ్చిన తర్వాత కొద్దిగా మనుషులు కూడా బాగానే మారినారు. ఇంతకుముందు ఎవరికెవరు పట్టించుకోకుండా ఈ అడవుల్లోనే డొంకల్లోనే ఉండేవారు. ఇప్పుడు అలా బాగానే ఉంది.
మన మనసుకు బాగా అనిపిస్తుంది, అందరూ కలిశారు. ఏమ్మా మీకేమనిపిస్తుంది?
అమ్మ పెద్దవాళ్ళు మాట్లాడరు.
మాట్లాడండి అమ్మ.
ఇవాటి కాదు ఇది. ఒకప్పుడు ఊరు కట్టడానికి ముందు ముందు గుడి కట్టేవారు. ఏం కట్టేవాళ్ళు? గుడి కట్టిన తర్వాత ఊరు వచ్చేది. అప్పటిదాకా చెట్ల కిందే ఉండేవాళ్ళు, ముందు గుడి కట్టుకునేవాళ్ళు. అలా గుడి వచ్చిన తర్వాత, దేవుడు వచ్చిన తర్వాత అక్కడి నుంచి మనకు బాగా జరుగుతుంది అనేది సత్యం. ఇది మనం ఇప్పుడు కూడా చేస్తున్నాం. వ్యవసాయ పనికి వెళ్ళినప్పుడు ఏదో పూజ చేస్తాం కదా, చేసిన తర్వాత వ్యవసాయ పని మొదలెడతాం. ఒక బావి తవ్వాలి, ఏదైనా ఒక ఇల్లు మొదలు పెట్టాలి, పూజ చేసుకుంటాం కదా. అట్లా ఒకప్పుడు గుడి కట్టిన తర్వాత ఊరు వచ్చేది. మరి ఊరు వచ్చిన తర్వాత గుడి లేకపోతే ఎంత బాధ ఉంటుంది? మన మనసుకి ఏదైనా ఇబ్బంది కలిగింది, ఏదైనా కష్టం వచ్చింది, ఏదైనా కష్టాన్ని చెప్పుకోవాలంటే దేవుడికే కదా చెప్పాల్సింది. ఆ చెప్పుకోవాల్సిన దేవుడు లేరు అనుకోండి ఊర్లో, కొంత బాధగానే ఉంటుంది. ఆ బాధ తీరాలంటే గుడి కట్టుకోవాలి. మరి ఎన్నాళ్ళ నుంచి మీరు ఆలోచన చేశారో తెలియదు కానీ ఈనాటికి మీకు సాకారం అయింది. అయితే గుడి కట్టుకున్నారు, బాగానే ఉంది, దేవుని తెచ్చుకున్నాము, పెట్టుకున్నాము. పాత రోజులు అంటారు, బిడ్డ పుట్టింది కానీ బిడ్డని పెంచాలి కదా.